journalist Eranna ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ప్రజలు ఆదరించాలని కోరుతున్నాను. ఈరోజు ఆదోని జిల్లా కోసం పెద్ద ఎత్తున ఆదోని డివిజన్లోని ఆలూరు, ఎమ్మిగనూరు, పత్తికొండ, మంత్రాలయం, ఆదోని నియోజకవర్గాల కేంద్రాలలో ఒకవైపు దీక్షలు చేస్తున్నారు. మరోవైపు వివిధ పార్టీల నాయకులను కూడా పోరాట కమిటీ నాయకులు కలవడం జరిగింది. అయితే అంతేకాకుండా ఈ నెల 24వ తేదీన ఆదోని డివిజన్ బంద్ కార్యక్రమాన్ని కూడా పిలుపు ఇవ్వడం జరిగింది. అయితే అధికార తెలుగుదేశం పార్టీ జిల్లా ఉద్యమానికి దూరంగా ఉండటానికి నిశ్చయించినట్లు ఒక తాజా సమాచారం. ఆ విషయాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు కుండ బద్దలు కొడుతూ పోరాట కమిటీ నాయకులకు, జేఏసీ నాయకులకు స్పష్టం చేసినట్లు కూడా చాలామంది పేర్కొనడం కూడా జరిగింది. నాకు అందిన సమాచారం ప్రకారం రేపు జరగబోతున్నటువంటి 24వ తేదీ జరగబోతున్నటువంటి బంద్ కార్యక్రమంలో ఖచ్చితంగా అధికార పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ పాల్గొనకుండా పోవచ్చు. అదే సంకేతాలను జేఏసీ నాయకులకు ఇచ్చినట్లు కూడా సమాచారం. పనిలో పనిగా ఎమ్మెల్సీ బీటీ నాయుడును కూడా జేఏసీ నాయకులు కలిసి తమ ఆందోళనకు మద్దతు ఇవ్వాలని కోరినప్పుడు ఆయన తాము అధిష్టాన నిర్ణయం మేరకే నడుచుకుంటామని, కాబట్టి జిల్లా సాధన కోసం చేసే పోరాటాలకు దూరంగా ఉంటామని పరోక్షంగా పేర్కొన్నట్లు కూడా స్పష్టమవుతోంది. అలాగే ఎమ్మెల్యే పార్థసారథి ఆయన కూడా తన వైఖరిని మార్చుకున్నట్లు కూడా జేఏసీ నాయకులు కొందరు పేర్కొన్నట్లు కూడా సమాచారం. ఈ విధంగా ఒకవైపు జిల్లా పోరాటానికి ఎమ్మెల్యే సహకారం లేదు అన్నటువంటి సమాచారం ఉంది. అలాగే అధికార తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా జిల్లా ఉద్యమానికి దూరంగా ఇప్పటికే ఉన్నారు. కానీ బీజేపీ కార్యకర్తలు కొందరు వ్యక్తిగతంగాను లేదా జిల్లా రావాలన్నటువంటి ఆకాంక్ష, అభిలాష ఉన్నటువంటి వాళ్ళు నాయకులు పరోక్షంగా పాల్గొనే అవకాశం ఉన్నట్లు కూడా సమాచారం. అంతేకాకుండా జనసేన మల్లప్ప ఆయన కూడా ఎక్కువగా ఈ జిల్లా ఉద్యమంలో పాలు పంచుకోకపోవడం అందరూ కూడా చూస్తున్నారు. ఊరికే నమ్మకా వస్తే వాళ్ళ కార్యకర్తలు అప్పుడప్పుడు ఏదైనా కార్యక్రమాలు తీసుకున్నప్పుడు మాత్రం కాస్త కనిపించి వెళ్ళడం జరుగుతుంది. అంతేకాకుండా ఇప్పటికే ఈ నాయకుల విధానాలు చూసినటువంటి కొందరు జేఏసీ నాయకులు బంద్ తర్వాత ఒక విరమించే ఆలోచనలో ఉన్నట్లు కూడా నాకు సమాచారం అందింది. అయితే కొంతమంది జేఏసీలో ఉన్నటువంటి నాయకులు సామర్థ్యం అంతగా లేనటువంటి నాయకత్వం తాము నడుపుతామని ముందుకు వచ్చి వసూళ్ల కార్యక్రమానికి ప్రాధాన్యత ఇస్తారన్న అటువంటి ఆందోళన కూడా లేకపోలేదు. ఈ విధంగా ఇప్పుడు నాయకులు జిల్లా ఉద్యమానికి చెయ్యి ఇవ్వడంతో జేఏసీ నాయకులు కూడా యోచనలో పడడం జరిగింది. అంతే, రేపు జరగబోయే 24 బంద్లో కూడా ఒక వైకాపా పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొనే బంద్ను వారు విజయవంతం చేసే పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలాగే ఈ ఉద్యమం ఎప్పుడు ఎలా ముగించాలన్నటువంటి అంశం పైన కూడా జేఏసీ నాయకులు తాము తర్జన భర్జన పడుతున్నట్లు కూడా నాకు సమాచారం అందింది.
అయితే వారు బాలనాగిరెడ్డి అంటే మంత్రాలయం ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి గారు చెప్పినట్లుగా వైకాపా నాయకుడు జగన్మోహన్ రెడ్డిని కలిసి హామీ పొందే విషయంలో ఇంతవరకు ఆలోచన చేయని పరిస్థితి ఉంది. కాబట్టి ఆ దిశగా జేఏసీ నాయకులు అడుగులు వేసే పరిస్థితి ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే సిపిఐ పార్టీలో కూడా ఒక సిపిఐ పట్టణ అధ్యక్షులు వీరేష్ మాత్రమే చాలా యాక్టివ్గా పాల్గొంటున్నాడు. మిగిలినటువంటి కార్యకర్తలు కానీ నాయకులు కానీ అంతగా జిల్లా ఉద్యమంలో పాలు పంచుకున్నటువంటి విషయము ఉంది. ఇక సిపిఐ పార్టీ, సిపిఎం పార్టీ అయితే తమ కార్యకర్తలకు స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చినట్లు కూడా తెలుస్తుంది. తమ రాష్ట్ర నాయకత్వం నుంచి ఎలాంటి ఆదేశాలు రానందున ఈ ఉద్యమంలో అసలు వారు పాలు పంచుకోలేనటువంటి పరిస్థితి ఉంది. అంతేకాదు, ఈ జిల్లా ఉద్యమంలో కమ్యూనిస్టులు కూడా నామమాత్రంగా పాలు పంచుకుంటున్నారు. జనశక్తి పార్టీకి చెందినటువంటి మల్లికార్జున, ఆయన భార్య మణిగారు ఉద్యమంలో వారు కూడా వారి వారి పార్టీ శ్రేణులను పెద్ద ఎత్తున కదిలించడానికి మాత్రం ప్రయత్నం చేయడం లేదు. అందరూ కూడా సాధారణ ప్రజానికం నుండి వచ్చినటువంటి ప్రజలే ఈరోజు ఈ జిల్లా ఉద్యమం కోసం చాలా ఆశతో ఎదురు చూస్తున్నారు. కానీ ఆదిలోనే హంసపాదంగా తెలుగుదేశం నాయకులే మొట్టమొదట జిల్లా ఉద్యమానికి దూరంగా ఉండే పరిస్థితి నెలకొంది. అంటే వారికి జిల్లా అవసరం లేదు అనే ఏమో కానీ వారు జిల్లా ఉద్యమాన్ని గురించి దానికి మద్దతు విషయంలో ఇప్పుడు తడబడే పరిస్థితి ఏర్పడింది. మరోవైపు చూస్తే ఆదోని యువకుల్లో ఆదోని జిల్లా రావాలన్నటువంటి ఆకాంక్ష పెద్ద ఎత్తున కనిపిస్తుంది. ఈరోజు గణేష్ సర్కిల్లో అక్కడ ఉన్నటువంటి విజయ వినాయక మిత్రమండలి నాయకులు శివ, మరికొంతమంది యువకుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున జిల్లా కోసం యాగమే నిర్వహించారు. యాగం నిర్వహించడమే కాకుండా ప్రజలకు పూజలు చేసి వారు అన్నదానం కూడా అందించడం జరిగింది. ఈ విధంగా యువకుల్లోనూ ఆ తర్వాత ప్రజల్లో కూడా ఓ బలమైన ఆకాంక్ష ఉన్నప్పటికీ జిల్లా ఉద్యమానికి, జిల్లా ఆందోళనకు అధికార పార్టీ నుంచే వెన్నుపోటు బయలుదేరినట్లు జేఏసీ నాయకులే మదనపడే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఖచ్చితంగా ప్రజల దృష్టిలో కూటమి ప్రభుత్వం దోషిగా నిలబడడం ఖాయం. నా పేరు Telugu Eranna, senior journalist. 9440293294 నా యొక్క నంబరు. ప్రజా సమస్యలు ఉంటే, ఎక్కడైనా అన్యాయం జరిగితే, ప్రజల ఆక్రందన కనిపిస్తే నా నంబరుకు ఫోన్ చేయండి. ఆ ఆక్రందన, అన్యాయాన్ని ప్రజల దృష్టికి తీసుకొని వస్తాను. నమస్తే.